నమస్కారం. KRMB Krishna river management board అంటే Krishna river KRMB river management board దాని ఫుల్ ఫామ్. దీనికి రెగ్యులేటరీ అథారిటీ అంటే కేవలం కృష్ణా రివర్ రెగ్యులేటరీ అథారిటీ ఒక రకంగా చెప్పాలంటే, రెగ్యులేటరీ అథారిటీ అంటే నాకు ఒక పాత జ్ఞాపకం వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో గతంలో రెవెన్యూ వ్యవస్థలో కింది స్థాయిలో గ్రామ స్థాయిలో ఆంధ్రలో మున్సబ్ కరణాలు అంటారు, తెలంగాణలో పటేల్ పట్వారీలు అంటారు. పటేల్ ఇద్దరు ఉండేవాడు, పట్వారీ ఒక్కడే ఉండేవాడు. అంటే మాలీ పటేల్, పోలీస్ పటేల్. రకం వసూలు చేసేవాడు మాలీ పటేల్, పోలీస్ పటేల్ ఏమో మనకు పోలీసు వ్యవహారాలు చూసేవాడు, గ్రామంలో శాంతి భద్రత. ఇది ఎందుకు చెప్పానంటే దీనిలో గ్రామంలో ఈ గ్రామ కావలికారని, సేత్ సింధి అని, మచ్కూరి అని రకరకాల పేర్లతోని గ్రామంలో ఉండే ఆ రెవెన్యూ గ్రామానికి ఒక నలుగురు, ఐదుగురు, ఇద్దరు, ముగ్గురు అట్లా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. చదువు రాదు వాళ్ళకు, వతందారి సిస్టమే ఉండేది. పటేల్ పట్వారీలు ఎట్లాగో వీళ్ళు నిజాం కాలంలో నియమించబడ్డవాళ్ళు. వాళ్ళు చనిపోతుంటే కూడా వాళ్ళ వారసులే వాళ్ళు వస్తుంటారు. ఇందులో ఈ తర్వాత వాళ్ళ పేరు మార్చి విఆర్ఏ అన్నారు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ అన్నారు ఆ మధ్యన. వాళ్ళని కూడా KCR గారు మొత్తం తొలగించి రెవెన్యూ శాఖలో గ్రామస్థాయి అధికారిని ఎవరిని లేకుండా చేశారు. విఆర్ఓ పోయిండు, పట్వారీ స్థానంలో వచ్చిన విఆర్ఓ పోయిండు, మస్కూరి స్థానంలో వచ్చిన విఆర్ఏలు కూడా లేకుండా అయింది. గ్రామంలో రెవెన్యూకి వ్యవస్థ లేదు. మొత్తం మీద కేల్కతం దుకాణం బంద్ చేశారు. ఈ స్థితిలో విఆర్ఏలలో గతంలో మస్కూరి, సేత్సింది, కావలికారు ఇతరత్ర పేర్లతో పిలిచే వాళ్ళలో నీరుడి అని మాట్లాడేవారు. ఒక పోస్ట్ ఉండేది, ఇందులోనే ఒకరు ఉండేవారు. నీరుడి పోస్ట్ ఏంటంటే ఆ ఊళ్ళో ఉన్న చెరువు ఏదైతే ఉంటుందో ఆ చెరువు 100 ఎకరాలు మారింది అనుకున్న ఉదాహరణకు ఓ లెక్క కలవడానికి, అది రెండు పంటలు పండే చెరువు అయితే ఓ రకంగా, ఒక్క పంట పండే చెరువు అయితే ఓ రకంగా, చిన్న చెరువు అయితే ఒకటే పంట పండేది. ఒక పంట పండేటప్పుడు వేసుకోండి, ఎండిపోతే మీదే, ఎండినా మీదే, పండినా మీదే విడిచిపెట్టేవాడు. ఒకవేళ రెండు పంటల చెరువు అయితే వర్షాకాలం పూర్తి అయిన తర్వాత రెవెన్యూ అధికారులు వచ్చి ఆ చెరువులో ఇప్పటిదాకా ఎన్ని నీళ్ళు ఉన్నాయి, రెండో పంటకు ఎంత మిగిలి ఉన్నది, ఆ మిగిలిన నీళ్లను ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు అని అంచనా వేసేవారు. ఆ అంచనా ప్రకారం 100 ఎకరాల ఆయకట్టుంటే ఒక 30 ఎకరాలకు పారే నీళ్ళు ఉన్నాయి, రెండో పంటకు పారే నీళ్ళు ఉన్నాయి అనుకుందాం. ఈ 30 ఎకరాలు మొదటి పొలం చెరువు కింద ఉన్న పొలం వాళ్ళు వాడుకుంటే మరి కింద వాళ్ళు అన్యాయం అవుతారు కదా. అప్పుడు ఏం చేసేవారంటే తైబంది, ఉర్దూ పదం ఇది, తైబంది అని నీటి పంపిణీకి ఒక ఏర్పాటు చేసేవారు.
ఆ నీటి పంపిణీ ఏర్పాటులో తైబందీ అంటే ఏంటంటే, ఈ తైబందీ సిస్టంలో మొత్తం 100 ఎకరాలు ఉంటే 100 ఎకరాలలో ఈ రేషియో ప్రకారం ఎన్ని నీళ్లు ఎన్ని ఎకరాలకు పారుతాయి అనే రేషియో ప్రకారం కింది నుంచి పైదాకా ఉన్న పొలాలకు పంచేవాళ్ళు. అంటే 10 ఎకరాలు ఉన్నవాడికి అరెకరం పారేవాడు, అరెకరం ఉన్నవాడికి 10 గుంటలే పెట్టుకోవాలి. ఈ రకంగా కింది దాకా నీళ్ళు ఎలా అందరికీ న్యాయం జరగాలి, అందరికీ నీళ్ళు అందాలి అనే దాన్ని చేసేవారు. సరే, నిర్ణయం జరిగిన తర్వాత దాన్ని మరి ఎవరు రెగ్యులేట్ చేయాలి? ప్రతిసారి రెవెన్యూ అధికారులు వచ్చో లేకుండా పైనుంచి చూడలేరు కదా, పటువారి కూడా ప్రతిరోజు తిరగలేడు కదా. తూము దగ్గర అంటే చెరువు తూము దగ్గర నీరుడిగాడు అనే ఒక పోస్ట్ ఒకటి ఉండేది. నీరుడి అనే మాట ఆ పోస్టు సరిపోతుంది. ఆ నీరుడిగాడు ఏం చేసేవాడు అంటే, తూము ఎప్పుడు ఇడవాలి, ఎప్పుడు ఎత్తాలి, తూము ఎప్పుడు దించాలి, ఎన్ని నీళ్లు ఇడవాలి, రోజుకి ఎన్ని నీళ్లు ఇడవాలి, ఇదంతా లెక్క. ఇడుచుకుంటే ఆ తైబంది ప్రకారం ఏ పొలాలకు పారుతున్నాయి, పొలాలకు పారకుండా అక్రమంగా పారించుకునే వాళ్ళ పొలాల మీద ఫైన్ వేయడం, దాన్ని గుర్తించడం, ఇవన్నీ నీరుడి పని. ఫైన్ వేయడం పటివారి పని, మాలీ పటేల్ పని. అంటే నీటిపారుదల అంశం అంత పకడ్బందీగా ఉండేది గతంలో. సరిగ్గా నీరుడిగాడు చేసే పని ఇవాళ కేఆర్ఎంబి కానీ లేకుంటే జిఆర్ఎంబి, గోదావరి వాటర్ మన మేనేజ్మెంట్ బోర్డు, ఏమైనా బోర్డులు ఏం చేస్తాయంటే ఆనాడు గ్రామాల్లో నీరడి ఎవరు ఏం పని చేసేవాడో ఇవాళ మనకు నదుల మీద ఈ కేఆర్ఎంబీలు కానీ జిఆర్ఎంబీలు కానీ ఇవి ఆ పని చేస్తాయి. అంటే నీరడి పోస్ట్ అంటారు. మొన్నటిదాకా రెండు రాష్ట్రాల మధ్యన గొడవలు జరిగి ఒకరినొకరు కొట్టుకున్నంత పనిచేసి ఒకరినొకరు మాటల యుద్ధం కాక చేతుల యుద్ధం దాకా పోయే క్రమంలో ఇట్లాంటి రెగ్యులేటరీ ఉండాలని ఈ దీని సిస్టమ్ పెట్టారు. ఇందులో ప్రధానంగా నీటి అవసరం అందరికీ ఉంటుంది కనుక నీటిని వృధా కూడా చేయొద్దు కదా. దానికోసం ఉదాహరణకు అవసరం ఉన్న అవసరం లేకున్నా గతంలో తెలంగాణ ప్రభుత్వం తాము శ్రీశైలం డ్యామ్ అనేది కరెంటు కోసమే, సాగునీటి కోసం కాదు, మేము ఉపయోగించుకుంటామని ఉపయోగించుకున్నారు షరతుగా ఆంధ్రప్రదేశ్ మీద కక్షతోనే అని ఒక వాదన ఉంది. దానివల్ల నీళ్ళు పోతున్నాయి కదా, మరి కిందికి పోతే నాగార్జున సాగర్కి వెళ్ళిపోతాయి కదా, మాకు రాయలసీమకు నీళ్లు లేకుండా మహబూబ్నగర్ నీళ్ళు లేకుండా అవుతాయి కదా అని ఒక వాదన వచ్చింది అప్పుడు. అంటే ఉత్పత్తి అవసరం ఉన్నా అవసరం లేకున్నా ఉత్పత్తి చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే కాదు, మాకు అవసరం ఉండి ఉత్పత్తి చేసిన తెలంగాణ ప్రభుత్వం అన్నది. ఏదైనా సరే ఎడమ పక్క కాలువ అంటే మొత్తం నది, కృష్ణానది మొత్తం రెండు రాష్ట్రాల మధ్యన, గతంలో ఒకటే రాష్ట్రం, అంతకుముందు రెండు రాష్ట్రాలు, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో వాళ్ళు ఉండేవాళ్ళు, హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం ఉండేది, మళ్ళీ తర్వాత ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయినాయి. కనుక కృష్ణానదికి అటుపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, రాయలసీమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఇటుపక్క తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఈ రెండు రాష్ట్రాల మధ్యన జల వివాదాలు, శాశ్వతమైన జల వివాదం ఏమో నీటి పంపిణీ, అది వేరు. కానీ ప్రతిరోజువారీ వాడుకునే నీళ్లను ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎలక్ట్రిసిటీకి ఎంత వాడాలి, సాగునీటికి ఎంత వాడాలి. ఎడమ కాలువ హైదరాబాద్ మనకు తెలంగాణ రాష్ట్రానికి ఉంటుంది, కుడి కాలువనేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాయలసీమ వైపు ఉంటుంది. అది శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ మనకు పులిచింతలకు వచ్చాకల్లా మొత్తం డ్యామ్ నీళ్ళన్నీ అవన్నీ కిందికి ఆంధ్రప్రదేశ్కే పారుతాయి, ప్రకాశం అంతే. కానీ అక్కడ కూడా అవి కాకుండా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉన్నవి కాకుండా ఈ రెండు రాష్ట్రాల సరిహద్దులో ఉన్న వాటికి రెగ్యులేటర్ చేసుకుంటూ అన్ని ప్రాజెక్టులను ఈ జలాన్ని నీరడి చేసే పనిని అప్పగించడానికి చేసిన పనిలాగా కేఆర్ఎంబికి అప్పగించారు. ఈ చిన్న సమస్యను పట్టుకొని, నీరడికి అప్పచెప్పిన సమస్య పట్టుకొని భావోద్వేగాలు రెచ్చగొట్టే ప్రయత్నంలో ఇటు కాంగ్రెస్ పార్టీ తక్కువ తినలేదు, అటు బీఆర్ఎస్ తక్కువ తినలేదు. మేడిగడ్డ వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి దీన్ని అస్త్రంగా తీసుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఎంత పెద్ద ఎత్తున తీసుకుందంటే, అయిపోయింది కృష్ణార్పణం, నీళ్ళన్నీ అయిపోయినాయి పోయినాయి, ఇక మిగిలింది ఏం లేదు, మేము 9.5 ఏళ్ళు ఈయన కాస్తే వీళ్ళు నక్కల పాలు చేశారు అని బీఆర్ఎస్ అంటుంది. అసలు జరిగిన ఘోరం ఏమిటి? మహా అయితే కేఆర్ఎంబికి అప్పగించారు. ఇద్దరి మధ్యన గొడవ లేకుండా చూడ్డానికి కేఆర్ఎంబి అనేది ఒక రాజ్యాంగ వ్యవస్థ, కేంద్ర ప్రభుత్వం నియమించిన వ్యవస్థ, దాని ద్వారా జరుగుతుంది. అది జడ్జిలాగా కోర్టు లాంటిది, అది ఏమనుంటే అక్కడ చెప్పుకోవాలి. అది విడిచిపెట్టి మొత్తం అంతా హక్కులు మొత్తం దారాదత్తం చేశారు, కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పారు. మనం డ్యామ్ మీద పోవడానికి వీల్లేదు, తూము ఇప్పాలన్నా తూము కట్టాలన్నా మన చేతిలో లేదు అని KCR గారు అట్లా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. తగుదనమ్మా అని ఈ వాదనకు నేను చెప్పిన వాదన వినిపించకుండా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే, కాదు కాదు మేం కాదు మీరే అప్పగించారు అంటుంది. మనకు పరమానంద శిష్యుల కథలో ఒక ఇద్దరు శిష్యులు కొట్లాడుకుంటుంటే వెధవ అని తిడతాడు గురువుగారు. అప్పుడు వెధవ అంటే ఏమిటి అని పరమానంద శిష్యులు వాడు అడుగుతాడు. ఏం లేదురా, గొప్ప పదము, మంచివాడివి అని అర్థం అని ఆ పరమానంద శిష్యులు కదా, మూర్ఖులు కదా, వాళ్ళకు గురువుగారు చెప్తారు. చెప్తే ఈ పరమానంద శిష్యులు ఒకరినొకరు గురువు అంటే వెధవ అంటే మంచి మాట అనుకొని, నువ్వే వెధవ అంటే నువ్వే వెధవ అంటే నీకంటే పెద్ద వెధవాయను నేను, నీకంటే పెద్ద వెధవాయను నేను, ఇద్దరు పాటలు పాడుకుంటారు ఒకరి మీద ఒకడు. అంటే వెధవ అనే మంచి మాట అనుకొని ఇద్దరు పాడుకుంటుంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా కేఆర్ఎంబికి అప్పచెప్పిన దానిలో రాద్ధాంతం చేయకుండా అసలైన నీటి వాటా కోసం కొట్లాడాల్సిన ప్రభుత్వాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అంతకుముందు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న, అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ కానీ అయింది అయింది, దీన్ని ఎట్లా మనం పరిష్కరించుకోవాలి అనే మాట విడిచిపెట్టి ఒకరి మీద ఒకరు నువ్వంటే నువ్వు, ఇది అప్పచెప్పింది ఈ పాపాల భైరవం నువ్వంటే ఈ పాపం నీదే, ఈ పాపంలో భాగస్వామ్యం మీదే అని కొట్టుకుంటున్నారు. ప్రజలకి ఈ సంగతి ఎవరు చెప్పడం లేదు. కేఆర్ఎంబి అనేది కేవలం ఈ రెండు రాష్ట్రాల మధ్యన అధికారులను నియంత్రణ చేయడానికి, నీటిని నియంత్రణ చేయడానికి, ఇప్పుడున్న వాటాలు ఏవైతే పంచిండ్రో తాత్కాలికమే కావచ్చు, వాటిని వాడుకునే క్రమంలో క్రమబద్ధీకరించడానికి మాత్రమే కేఆర్ఎంబి పనికి వస్తుంది. వాటికి మిగతా అధికారాలు ఏమీ లేవు. కేవలం నీటి పంపిణీ సక్రమంగా జరగాలి, కొట్లాట లేకుండా ఉండాలి. సమస్య కాడ నీళ్లు లేనప్పుడు వస్తుంది, నీళ్ళు ఉన్నప్పుడు ఎందుకు వస్తుంది? ఆహారం సమృద్ధిగా ఉంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రావు. ఆస్తి ఉన్నా, ఆహారం ఉన్నా, లేకపోతే ఏమన్నా అవసరాలకు తగ్గ డబ్బున్నా కూడా నీళ్లు లేనప్పుడే కదా ఎప్పుడు లుకలుకలు వస్తాయి కుటుంబంలో కూడా. డబ్బు లేనప్పుడే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడే వస్తాయి. అట్లాగే రాష్ట్రాల మధ్య కూడా నీటి వివాదాలు ఎప్పుడు వస్తాయి? నీళ్లు లేనప్పుడు వస్తాయి. ఈసారి వర్షాలు లేవు, వర్షాలు ఉన్నప్పుడే వివాదాలు ఉన్నాయి, వర్షాలు లేవు. దాంతో ఇప్పుడు సాగునీటి కోసం బిచ్చం అడుక్కోవాలి మనం అని KCR గారు. కాదు కాదు, ఈ పాపం అంతా మీదే, 10 ఏళ్ళుగా ఏం చేశారు మీరు, 10 ఏళ్ళు అధికారంలో ఉన్న 9.5 ఏళ్ళు ఉన్నారు కదా, మీరు చేయలేని పని మేము 2 ఏళ్ళు ఎట్లా చేస్తామని వీళ్ళు ఇటు పక్కన వాదిస్తున్నారు. ఎంత పెద్ద ఎత్తున వాదన జరుగుతుందంటే అసలు విషయం విడిచిపెట్టి నిజమైన నీటి వాటా కోసం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఆశ్రయించడానికి అవసరమైన మద్దతును కూడగట్టుకొని అన్ని పక్షాలు ఢిల్లీకి వెళ్ళి చేయాల్సిన పనిని ఒకరి మీద దుమ్మెత్తి పోసుకుంటూ చేస్తున్నారు. KCR గారు నల్గొండ సభ పెడితే దీనికి ప్రతిగా అంటే కేఆర్ఎంబికి అప్పగించిన పాపం మాది కాదని చెప్పడం కోసం మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిన సంగతి, కుంగిపోయిన సంగతిని ముందరు పెట్టి అటుపక్క మరి కాంగ్రెస్ రాజకీయం చేస్తుంది. ఈ రెండు రాజకీయాల మధ్యన ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగదూడల కాళ్ళు విరిగినట్టు ప్రజలు గందరగోళం పడుతున్నారు. ఈ అసలు నిజంగా మరి మేడిగడ్డ కుంగుబాటు ఏంది, మరి నల్గొండ సభలో KCR గారు ఏం మాట్లాడారు, ఈ రెండింటి గురించి కూడా మరొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.